శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రంలో ధనయోగాలు ఏ విధంగా జాతకునికి ఉపయోగపడుతున్నాయి అని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ద్వాదశ రాసులు, 12 రాసులు. ముఖ్యంగా మనం మేషలగ్నాన్ని కనుక చూసుకున్నట్లయితే లగ్నం మేషలగ్నం. మేషలగ్నానికి మనకు రెండవ భావాధిపతి లాభ భావాధిపతి. మనకు ధనం కలగాలంటే రెండవ అధిపతి లాభాధిపతి, ఈ రెండు భావాలు జాతకుని యొక్క ధనార్జన కలగజేసేటువంటి రెండు భావాలు. ముఖ్యంగా కుటుంబ స్థానం అయిన ధనస్థానం, లాభస్థానం, ఈ రెండు గ్రహాలు, ఈ రెండు రాశులకు అధిపతి అయ్యేటువంటి గ్రహాలు శని గనుక ద్వితీయంలో ఉండి లాభంలో కనుక శుక్రుడు ఉన్నప్పుడు జాతకునికి పూర్తి స్థాయిలో వారికి వ్యాపారంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వివిధ రంగాల్లో వారు పనిచేస్తున్నప్పుడు పూర్తి స్థాయిలో వీరికి శని శుక్రుడు అనుకూలప్రదుడై ధనయోగం పట్టడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. ఇది మేషలగ్నానికి. మరి ఈరోజు మేషలగ్నం తీసుకుంటున్నాం. తర్వాత ధనుర్లగ్నం. ధనుర్లగ్నానికి లాభాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉన్నప్పుడు, ద్వితీయాధిపతి లాభంలో ఉన్నప్పుడు, ఈ రెండు గ్రహాలు పరివర్తన చెందినప్పుడు జాతకుని ఏ రంగంలో ఉన్నా, ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, వివిధ ఏ రంగాల్లో ఉన్నా జాతకునికి పూర్తి స్థాయిలో మేలు జరుగుతుంది. వీరి యొక్క తండ్రి గారు గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసిన వాడుగా ఎక్కువ స్థాయిలో ఈ యొక్క శని శుక్రుల పరివర్తన వలన పూర్తి స్థాయిలో జాతకునికి తండ్రి యొక్క సంపాదన మరియు వీరు చేసేటటువంటి వివిధ రంగాల్లో కలుగు లాభాలను ఈ శని శుక్రులు, చతుర్థానికి శుక్రుడు, దశమానికి శని, ఈ పరివర్తన చెందినటువంటి ఈ గ్రహాలు జాతకుని యొక్క జాతకంలో కనుక ఉన్నట్లయితే పూర్తి స్థాయిలో వారికి యోగం పడుతుందని మన జ్యోతిష్య శాస్త్రం ద్వారా నేను తెలియపరుస్తున్నాను. నా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి.